ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది అభిమానులు కలిగి ఉన్న ప్రముఖ football player Cristiano Ronaldo YouTube channel open చేసిన గంటలోపే 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ సంపాదించుకోవడం యూట్యూబ్ చరిత్రలోనే రికార్డు స్థాయిలో ఈ సబ్స్క్రైబర్స్ సాధించిన వ్యక్తిగా నిలిచిపోయాడు. అలాగే 24 గంటలు ముగిసే లోపున 1 కోటి సబ్స్క్రైబర్స్ సంపాదించి గోల్డ్ బటన్ గెలుచుకోవడం జరిగింది. ఇలా తన రికార్డ్ని, తన క్రేజ్ను మరోసారి ప్రపంచం ముందు విస్తరింపజేశాడు. తన అభిమానులు కోట్ల సంఖ్యలో ఉండి తనకు ఏకధాటిగా సబ్స్క్రైబర్స్ రూపంలో తన ఛానల్కు ప్రోత్సాహంగా, అభిమానంగా రావడం అనే దాన్ని ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. గోల్డ్ బటన్ చూపిస్తూ మీ అభిమానం వల్లనే ఈ గోల్డ్ బటన్ని సాధించగలిగానని ఆయన అభిమానులకు అభివాదం చేశారు. యూట్యూబ్ నివేదిక ప్రకారం అతని యూట్యూబ్ ఛానల్ అత్యంత వేగంగా 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ చేరుకోవడం ద్వారా కొత్త ప్రపంచ రికార్డు నెలకొన్నదని యూట్యూబ్ తెలియజేసింది. మరియు 24 గంటల్లో అతని సబ్స్క్రైబర్స్ సంఖ్య 10 మిలియన్కు చేరుకోవడం మరో ప్రపంచ రికార్డును బద్దలు కొట్టిందని చెప్పింది. గోల్డ్ యూట్యూబ్ ప్లే బటన్ను అందుకున్నారు. ఈ అవార్డును అందుకుంటూ ఈ కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకుంటున్న మరో వీడియోను పోస్ట్ చేశారు. నా కుటుంబానికి ఒక బహుమతి, సబ్స్క్రైబర్స్లందరికీ ధన్యవాదాలు అని తెలియజేశారు. క్రిస్టియన్ రొనాల్డోకి ప్రపంచవ్యాప్తంగా తనకున్న క్రేజ్ను, తనకున్న అభిమానులను మరోసారి ఈ ప్రపంచం ముందు తెలియజేశారు. మరియు ఇదే క్రిస్టియన్ రొనాల్డోకి ట్విట్టర్ వేదికగా, ఇన్స్టాగ్రామ్లలో కూడా 60 కోట్ల వరకు ఫాలోవర్స్ ఉన్నారనేది అతిశయోక్తి ఏమీ కాదు.